చాన్నాళ్లుగా పరిచయం ఉన్న వ్యక్తులతో అనుకోకుండా బంధుత్వం కుదిరితే వాళ్లను కొత్తగా ఏమని పిలవాలో అన్న సంశయం రావడం సహజం. ఇప్పుడు Samantha కు కూడా ఇలాంటి పరిస్థితే ఎదురవుతుంది. అక్కినేని Nagarjuna తో ఆమెకు ఎప్పటినుంచో పరిచయం ఉంది. మనం సినిమాలో వాళ్ళిద్దరూ కలిసి నటించారు. తర్వాత కూడా ఎన్నో సందర్భాలలో Nagarjuna ను కలిసింది శామ్. అయితే ఇంతకు ముందు నాగ్ సార్ నాగ్ సార్ అని సంబోధించే Samantha కు ఇప్పుడు తనకు ఆయన్ని ఎలా పిలవాలో తెలియక ఇబ్బంది పడుతుంది. నాగ్ పెద్ద కొడుకు నాగ చైతన్యను Samantha ప్రేమించడం, త్వరలోనే వీళ్ళిద్దరూ పెళ్లి కూడా చేసుకోబోతుండటం తెలిసిందే. Nagarjuna కు 56 ఏళ్ల వయసు వచ్చేసినా ఇప్పటికీ నవ మన్మధుడిలాగే ఉంటాడు. మరి మీ ఇంట్లోకి రాబోయే కోడళ్ళు మిమ్మల్ని ఏమని పిలుస్తారు అని Nagarjuna ను అడిగితే, నన్ను మామయ్య అని పిలవడానికి నా కోడళ్లకు ఇబ్బందిగా ఉంటుందేమో. Akhil కు కాబోయే భార్య Shriya Bhupal నాకు చిన్నప్పటి నుంచి తెలుసు. నన్ను ఆమె నాగ్ మామ అని పిలుస్తుంది. Samantha కే ఈ విషయంలోనే కొంచెం సమస్య. నన్ను ఎలా పిలుస్తావు అని శామ్ను అప్పుడప్పుడు అడుగుతుంటా. తానేమో నవ్వేసి ఊరుకుంటుంది. తనను మామూలుగా నాగ్ సార్ అని Samantha పిలుస్తుందని, అయితే ఇకపై అలా పిలిస్తే చంపేస్తానని Samantha కు వార్నింగ్ ఇచ్చినట్లు నాగ్ తెలిపాడు. అయితే Samantha మాత్రం తనను ఏమని పిలవాలో ఇంకా నిర్ణయించుకోలేదని నవ్వేశాడు నాగ్.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. Filmystarss బోలెడంత న్యూస్ బోల్డ్గా.